Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ ninety three episode friends. Aadya వేషాలు వేస్తే కాళ్ళు విరిచేస్తాను చూసుకో అని గట్టిగా పట్టుకుని నువ్వు కట్రా తాళి అంది రాజీ. రేయ్ పంది, నన్ను టచ్ చేస్తే నీ పీక కొరికి రక్తం తాగుతాను చూసుకో, ఎలా ఉన్నావో చూసుకోరా పంది నయ్యాలా, నా సన్నీ వస్తాడ్రా నిన్ను చంపేస్తాడు చూసుకో అంటూ అరుస్తూ, మామ్ మర్యాదగా వదులు, నువ్వింత చీటరవని అనుకోలేదు, నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తావా, నీకేం హక్కుంది నా మీద అని అరిచింది ఆద్య. లాగి దవడ మీద కొట్టి అతిగా వాగితే చంపేస్తాను మూసుకొని కూర్చో అని వదిన పట్టుకో అని ఇద్దరూ కలిసి పట్టుకొని నువ్వు తాళికట్టు అంటూ హుకం జారీ చేసింది రాజీ. తాళిని తీసుకొని పారపళ్ళని బయటపెట్టి నవ్వుతూ ఆద్య మనం పెళ్ళైపోతుంది అంటూ సంబరంగా చంకలు కొట్టుకుంటూ వంగాడు తాళి కట్టడానికి గున్న ఏనుగు. కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ పెళ్లి కొడుకు చేయి పుచ్చుకుని డాబర్ రెడ్ పేస్ట్తో మరింత స్ట్రాంగ్గా మారిన టీత్తో కండ ఊడేలా కరిచేసింది ఆద్య. వాడు ఎగురుతూ లబోదిబోమంటూ గగ్గోలు పెడుతున్నా ఇంకా ఇంకా పట్టు పెంచేస్తుందే గాని వదలడం లేదు ఆద్య. అందరూ గొల్లోమంటూ ఆద్యని గట్టిగా పట్టుకుని లాగారు. ఒళ్ళంటే ఉంది కానీ మనిషి కలర్ ఉన్నవాడే కావడంతో తెల్లని చేతి మీద ఉబ్బెత్తుగా వచ్చేసింది, పళ్ళు దిగిపోయి బ్లడ్ కారుతూ. మమ్మీ అంటూ రాగాలు తీస్తూ పెయిన్కి చిందులు తొక్కాడు. ఆద్య అంటూ కోపంగా గట్టిగా దవడ మీద కొట్టింది రాజీ. కోపంగా చూస్తూ ఛీ నువ్వు అసలు నా అమ్మవేనా అంటూ ఈచడించుకుంది. ఆద్య అంటూ కోపంగా పిలిచాడు తన మేనమామ. ఏమామా అంత రోషం వచ్చిందా? నువ్వు చేసిన ముద్దంతా స్వార్థమా? నీదంతా నటన? ఎన్నాళ్ళు నా మామ నేనంటే ఎంతో ప్రేమని మురిసిపోయాను, అదంతా ట్రాష్ అని నాకు ఇప్పుడే తెలిసింది. మీరంతా లయర్స్, చీటర్స్, ఛీ మిమ్మల్ని చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది అంటూ అరిచింది. బంగారం అలా అనకురా, నువ్వంటే నిజంగానే ఇష్టం ప్రేమ తల్లి, బావకు నువ్వంటే ఇష్టం, నువ్వైతే బావను బాగా చూసుకుంటావని మీ అత్త గురించి అంతే అన్నాడు అతను. వావ్, మీ స్వార్థాల కోసం నన్ను బలిపశుం చేస్తున్నారా అంతేగా అని మా డాడీ వచ్చాక మిమ్మల్ని అందరినీ ముక్కలు ముక్కలుగా నరుగుతాడు, ఇది మాత్రం పక్కా అంది కళ్ళెర్ర చేసి. ఏయ్ నోరు మూసుకో, ముద్ర మాటలు మాట్లాడితే నోటి మీద వాతలు పెడతా, రేయ్ నువ్వు తాళికట్టు, పంతులు గారు మీరు మంత్రాలు చదవండి అని ఆద్య చేతులు వడిచిపట్టుకుని బలంగా అదిమింది రాజీ. పంతులు గారు లేచి క్షమించండి అమ్మా, ఎలాంటి రాక్షస వివాహం నేను జరిపించలేను అన్నారు. ఏయ్ నీకు రావాల్సిన దానికంటే ఎక్కువే పడేస్తా చదువు అంది గర్వంగా రాజీ. క్షమించండి అమ్మా అని వెళ్ళబోతుంటే ఆగండి పంతులు గారు అంటూ గంభీరమైన స్వరం వినిపించింది. అందరూ తలలు తిప్పి చూశారు. అభి సన్నీలు ఎర్రబడిన మొహాలతో నుంచుని ఉన్నారు. వాళ్ళని చూసి గతుక్కుమని వీడేంటి ఇలా వచ్చాడు అనుకుని ఏయ్ మీరెందుకు వచ్చారు అని అన్నయ్య వాళ్ళని బయటికి గెంటేయించు అని పొగరుగా రాజీ.
సన్నీ గబాలిన పైకి వెళ్ళి బండోడి చేతిలో తాళలాక్కుని అభి వైపు చూశాడు. కళ్ళతోనే కానీ అంటూ సైగ చేశాడు. ఏయ్ వదులు మా అమ్మాయిని అంటూ ఆద్యని లాగింది అరుస్తూ రాజీ. ఆమెను ఒక తోపు తోసి పంతులు గారు మంత్రాలు చదవండి. సన్నీ తాళి కట్టేశాడు. అందరూ వెనక నుండి పట్టుకుని లాగుతున్న ఇంచు కూడా కదలలేదు మన క్యూటీ బాబు. మూడు ముళ్ళు వేసేసి ఆద్యని దగ్గరకు లాక్కొని తన నా భార్య, ఇప్పుడు రండిరా ఎవరొస్తారో అన్నాడు పొగరుగా. రే వీళ్ళని వేసేయండిరా అంటూ అరిచాడు రాజీ చిన్నన్నగారు. ఆద్య ఏడుస్తూ సన్నీని గట్టిగా హత్తుకుపోయింది. నుదుటిని కిస్ చేసి పొదుముకొని తీసుకొచ్చి లైఫ్ ఫైట్ చూడే అని నవ్వి అన్నయ్య అంటూ తల ఎగరేశాడు సన్నీ. కుర్చీలో రెండు కాళ్ళు పైకి పెట్టేసి కూర్చుంది. కర్రలు కత్తులు వేసుకొచ్చారు పనివాళ్ళు. ఇద్దరు వేళ్ళు విరుచుకుని బాడీ లూజ్ చేసి నవ్వుకుంటూ వేలుతో రమ్మని పిలిచారు. పందుల్లా గుంపుగా పడ్డారు మీద. ఒక్కొక్కడికి బాక్సింగ్ పంచులు ఇస్తూ నేలని కరిపించారు ఇద్దరు. సన్ను ఉంగరం తిప్పి ఒకడి మొహం మీద గుద్దగానే ముక్కు నుంచి నోటి నుండి రక్తం బడబడా కారింది. ఎదరపళ్ళు ఊడిపడ్డాయి. వాడు కెవ్వో అంటూ అరిచాడు. ఆద్య ఏయ్ అంటూ చప్పట్లు కొడుతూ అది అలా కొట్టు పంది ఎదవా, అదిగో వాడు చూడు కర్రలు లేపుతున్నాడు, సెంటర్లో పగలాలి అంటూ క్రికెట్ కామెంట్ చేస్తుంటే అందమైన దరహాసం విరిచి పెళ్ళం కోరిందని కాలెత్తి మూలస్తంభం మీద తన్నాడు. వాడికి భూగోళం అంతా కళ్ళ ముందే తారసపడి కింద పడి మెలికలు తిరిగాడు. అభి ఒకటి చేయి పట్టుకుని మెలితిప్పి రెక్కగూడి మీద గట్టిగా కొట్టాడు. వాడు పెట్టిన ఆర్తనాదంతో ఇంట్లో వాళ్ళందరూ అదిరిపడ్డారు. మిగిలిన వాళ్ళు చిన్నా చితగా దెబ్బలు తిని పరుగు తీశారు భయంతో. ఏరా ఇంకా ఉన్నారా సన్నాసులు అని, ఏరా పెళ్ళకొడకా నువ్వు వస్తావా అన్నాడు సన్నీ. తల అడ్డంగా తిప్పుతూ వాడి అమ్మ కొంగులో దూరాడు కుర్రోడు. ఆద్య చెంగున కిందకి దిగి సన్నీ నీ లొంగేసి పట్టుకుని నవ్వుతూ అంతలోనే తల్లిని చూసి బగబగా మండుతూ, ఇందాక ఏంటన్నావు, ఒళ్ళుంటే ఏమవుతుందనే కదా, ఒళ్ళుందా లేదా కాదు మ్యాటర్, గుండెల్లో గట్స్ ఉండాలి, అది మెయిన్. చూసావా పులిబిడ్డలు, నా బావా నా మొగుడు, వీడిలా బురద పంది కాదు, నేను కరిస్తే బేరమంటూ గుక్కెట్టేడ్చాడు యాదవ, వీడికి నన్నిచ్చి కట్టబెట్టాలని చూసావు నువ్వు తూ అని ఊసి, నువ్వు తల్లివా, ఈ క్షణం నుండి నువ్వు నాకు చచ్చిపోయావు, లైఫ్లో నీ మొహం నాకు చూపించకు అంటూ నిప్పులు చెరిగింది ఆద్య. ఆద్య మర్యాదగా వాగిన వాగుడు చాలు, ఆ తాళి తీసేసేలారా అంది ఏమాత్రం సిగ్గు లేకుండా రాజీ. ఓకే తీస్తా, మా డాడీ కట్టిన తాళి తీసేసి నాకు ఇలా ఇవ్వు ముందు నువ్వు అంటూ అరిచింది ఆద్య. అందరూ షాక్తో బిగుసిపోయారు. రాజీతో సహా ఎప్పుడు సరదాగా నవ్వుతూ రాబిట్ పిల్లలా గెంతుతూ అల్లరి పిల్లే ఆద్యనే వాళ్ళని చూశారు. ఎంత ఆరిందాలా మాట్లాడగలదని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరూ కూడా. ఏయ్ ఏం వాగుతున్నావు అని అరిచింది రాజీ. నోర్మి, ఇంకో మాట మాట్లాడితే పెద్దదానివని కూడా చూడను, నా ఎడమకాలు చెప్తే నీ చెంపన తాగుతుంది అంటూ అరిచింది. ఆద్య వదిలే రా పద అన్నాడు అభి. ఏడుస్తూ అభిని హత్తుకుని, ఎంత మోసం చేసిందో తెలుసా బావా, డాడీ లేని టైంలో ఎంత కుట్ర చేశారు వీళ్ళంతా అంటూ వెక్కింది ఆద్య.
ఆద్య చుట్టూ చెయ్యి వేసి పట్టుకుని, చూడు మొహం అంతా ఎలా పింకీ పింకీ అయిందో, బాబాయ్ నిన్ను క్షేమంగా తీసుకురమ్మని అన్నారు, ఇలా ఏడిస్తే మమ్మల్ని తిడతారు పద అని రాసన్ని ఇద్దరినీ పట్టుకుని తీసుకెళ్తూ వెనక్కి తిరిగి, మళ్ళీ ఆద్య జోలికి వస్తే సాహసం చేయకండి, మీ ఆరోగ్యానికి మంచిది కాదు అని ఒక డెడ్లీ వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు. ఏంటండి మీరు అనేది, ఆద్యకి పెళ్ళా, అదేంటి ఇంత సడన్గా అంది ఆశ్చర్యపోతూ హేమ. ఏంటి అంటే ఏం చెబుతాం, పుర్రుకో బుద్ధి అని ఊరికే అనలేదు, ఆద్య మదర్కి ఇలాంటి క్రూయల్ ఐడియా వచ్చింది అంటూ పెద్ద విరిచారు రవీంద్ర. అక్కడ ఏమైనా గొడవ జరుగుతుందేమో, మీరు వెళ్ళొచ్చు కదా, ఇంట్లో ఉండి సామెతలు చెబుతున్నారు అని గయ్యమని పడింది హేమ. ఓయ్, అక్కడికి వెళ్ళింది నీ పుత్రరత్నాలు చూసి రమ్మంటే కాల్చేస్తా వానర్లు, నువ్వు అతిగా ఆవేశపడి బీపీ తెచ్చుకోకే అన్నాడు కొక్కిరిస్తూ. మూతి ఎంత బారుని తిప్పి, చాలే వాళ్ళని ఏమైనా అంటే ఊరుకోను, పంపింది మీరే కాబట్టి అంది ఉరిమి చూస్తూ. ఓ నీ బాధ అంతా ఇదా, కొడుకుని తిడతానా అంటూ నవ్వి, ఎర్రనీళ్ళు అన్నీ సిద్ధం చేసుకో నూతన వధువరుల్ని ఆహ్వానించడానికి అన్నారు రవీంద్ర. షాక్ అవుతూ, ఏంటి పెళ్లి చేసుకుని తీసుకొస్తున్నాడా అంది కళ్ళు పెద్దగా చేసి చూసి హేమ. మరి అంటూ విలాసవంతంగా నవ్వారు రవీంద్ర. అదేంటండి, ఉన్నది ఒక బిడ్డ, మనం లేకుండా వాడి పెళ్లి జరిగిందా అంటూ డల్ అయింది హేమ. హేమ భుజం చుట్టూ చేయి వేసి, మనం ఎంత ఆడంబరంగా పెళ్లి చేసినా వాడు ఇష్టం లేని అమ్మాయితో లైఫ్ లాంగ్ సఫర్ అవుతాడు బంగారం, మనకు ఆడంబరం కంటే వాడి మనసు ముఖ్యం అన్నారు రవీంద్ర. అయితే మనం మళ్ళీ పెళ్లి చేద్దాం సరేనా అంది ఉత్సాహంగా హేమ. సరే చూద్దాం అని చెప్పేలోపే కారు వచ్చి ఆగింది. అదిగో వాడు వచ్చేశారు, నువ్వు పద అన్నారు. మీరు వెళ్ళి ఆగమానండి, నేను దిష్టి తీయడానికి తీసుకొస్తా అని హడావిడిగా వెళ్ళింది హేమ. రవీంద్ర సీరియస్ లుక్తో డోర్కి చేతులాంచి, ఎక్కడికి ఓ ఎగ్గేసుకుంటూ వచ్చేస్తున్నా, వెళ్ళి ముందు నాకు చెప్పాలని తెలీదా అంటూ గంభీరంగా అడిగారు. అభి గుంభనంగా నవ్వుకున్నాడు. క్యూట్ ఫేస్ని మరింత క్యూట్గా మార్చేసి డాడ్ అంటూ గారంగా పిలిచి ఉహు ఉహు అంటూ తిణుకుతూ, సారీ కదా నేను పాపం కదా అన్నాడు సన్నీ. ఆద్య బెదిరిపోయి సన్నీ పక్కనే నక్కేసింది. నీకు ఎంట్రీ ఉందిరా బంగారం, don't feel, ఈ గాడిదకే లేదు అన్నారు టీజింగ్గా రవీంద్ర. ఆయ్ అంటూ గంతేసి, అయితే నేను రావచ్చా అంకుల్ అంది మొహం చాటంత చేసుకుని పళ్ళు ఇకిలిస్తూ ఆద్య. ఓ బ్రహ్మాండంగా అన్నారు నవ్వుతూ. ఒసే డెవిల్, అదేంటి మావయ్య మా ఆయన లేకుండా నేనెలా వస్తానాలే, ఇలా పిలవగానే అలా ఎగరేసుకుంటూ పోకూడదే అన్నాడు పళ్ళు నూరుతూ సన్నీ. పక్కుని నవ్వేశాడు అభి. నవ్వకు అన్నయ్య, I hot అంటూ మూతి బిగించాడు సన్నీ. బాబాయ్ నీకు ఫుల్ టైం పాస్ ఇక నుండి అన్నారు నవ్వుతూ. ఒక డైరీ మిల్క్ ఇంకో డైరీ మిల్క్ యాడ్ అయింతే టైం పాస్ కాక ఇంకేంటి అని నవ్వారు రవీంద్ర.
మొదలు పెట్టారా మీ నోటికి కాసేపు కూడా మూతుండదే అని ఎర్ర నీళ్లతో ఇద్దరికి దిష్టి తీసి బొట్టు పెట్టి కుడికాలు పెట్టరండి అని నీళ్ళని మేడికి ఇచ్చింది హేమ. ఇద్దరిని చూసి మురుసుకుంటూ ఆద్య తల నిమురుతూ ఏమైనా గొడవ జరిగిందా బంగారం అని అడిగింది వాచిన బొగ్గను చూసి బాధపడుతూ హేమ. ఆంటీ అంటూ ఆవిడ్ని హత్తుకుని ఏడ్చేసింది ఆద్య. ఏడవకూడదు బంగారం అని కళ్ళు నీళ్లు తుడిచి దేవుడి రూమ్కి తీసుకెళ్ళి దీపం పెట్టడానికి. వాళ్ళు వెళ్ళగానే ఏం జరిగింది అభి అంటూ సీరియస్గా అడిగాడు రవీంద్ర. జరిగిందంతా చెప్పాడు అభి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.